భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో గత కొన్నేళ్లుగా కొంతమంది అసాంఘిక శక్తుల కారణంగా నేర సంఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. మద్యం, గంజాయికి బానిసలైన కొంతమంది యువత వల్ల గొడవలు, చిన్నపాటి నేరాలు పునరావృతమవుతున్నట్లు గుర్తించిన టౌన్ పోలీసులు ఇప్పటికే కౌన్సిలింగ్, అవగాహన కార్యక్రమాలు నిర్వహించి చాలా వరకు నేరాలను నియంత్రించగలిగారు. అయితే ఆరు నెలలకోసారి మద్యం మత్తులు గొడవలు జరుగుతుండటంతో భద్రాచలం పోలీసులు ఉక్కుపాదం మోపారు. నేరాల నియంత్రణ కోసం ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ ఆధ్వర్యంలో రాజుపేట జగదీష్ కాలనీలో కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు.
స్వీకరించాము.
అర్థం చేసుకోండి, అది పది రూపాయలు అడ్డుకి తెచ్చిన నేను.
ఓకే, పలగొడతా అంటే దానికంటే ఎక్కువ క్రైమ్ అవుతుంది మీ మీద.
అందుకే సార్ నేను వైన్ షాప్ లో ఇచ్చేస్తా, లేదంటే మొత్తం ఇక్కడే పగలగొట్టి పారేస్తాను. నేనైతే మందు కూడా వద్దు నాకు. మా- ఇప్పుడైతే మీరు పట్టుకెళ్ళినా కూడా అక్కడైనా పడేయాల్సిందే మూలకి.
సార్ సార్ షాప్లో ఉంటే పట్టుకుపోతున్నారని అక్కడ అమ్మకూడదని మేము తెచ్చి
అమ్మకూడదా?
కొట్ట కొట్టే సార్.
ఒకటి.
ఈరోజు.
నంబర్లు అసలు పేరు పిలవరా?
అడుగుండి, అడుగుండి, అడుగుండి.